Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఒకవైపు ప్రజాపాలన నడుస్తుంటే మరొక వైపు కబ్జాలకు గురైన చెరువులు, కుంటలు, నాలాలు మరియు ప్రభుత్వ భూములను సంరక్షిస్తుంటే చూడలేక గుడ్డిగా వ్యతిరేకరిస్తున్న బీజేపీ, బీఆర్ఎస్ నాయకుల వైఖరి మారాలని నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో సూడా చైర్మన్, నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఇందిరా చౌక్ వద్ద వేద మంత్రాలతో మేధా హోమం నిర్వహించారు. కార్యక్రమం అనంతరం నరేందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విధానాలను గుడ్డిగా వ్యతిరేకరిస్తున్న బీఆర్ఎస్, బీజేపీ నాయకులకు జ్ఞానోదయం కలిగి వారి వైఖరిలో మార్పు రావాలని ఈ మేధా హోమం నిర్వహించామని అన్నారు. 10 సంవత్సరాలు గడ్డీల పాలన నడిపి యువరాజుగా చెలామణి అయిన కేటీఆర్ అధికారం కోల్పోయాక తట్టుకోలేకపోతున్నాడని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడానికి హరీష్ రావు, కేటీఆర్లు పోటీ పడుతున్నారని నరేందర్ రెడ్డి అన్నారు.
ఓం హంసాంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహ. పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహ. మేధాదేవ్యైదం నామ. ఓం హంసాంసాయ విద్మహే పరమహంసాయ నమః. యజమానస్యాః మనోభీష్టాబలసిద్ధ్యర్థం నమః. స్వాహ మంత్రోక్తదేవతాయ నమః. స్వాహ మంత్రోక్తదేవతాయ స్వాహ మంత్రోక్తదేవతాయ నమః. స్వాహ మంత్రోక్తదేవతాయ నమః.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజా పాలన ద్వారా 6 గ్యారంటీలు అమలు పరుస్తూ అన్ని రకాల ప్రజలను ఆదుకుంటా ఉంటే, అదేవిధంగా గత 10 సంవత్సరాలుగా కబ్జాలకు గురైనటువంటి చెరువులను, ప్రభుత్వ ఆస్తులను సంరక్షిస్తూ ఉంటే మరి విచ్చలవిడిగా, మూర్ఖంగా, గుడ్డిగా విమర్శిస్తున్నటువంటి బీఆర్ఎస్, బీజేపీ నాయకులకు జ్ఞానోదయం కలగాలని, మంచిని మంచి అనే విధంగా ఆ భగవంతుడు వీరికి జ్ఞానోదయం ప్రసాదించాలని చెప్పి మేము నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో కరీంనగర్ నడుబొడ్డున మేధా హోమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ మేధా హోమం ద్వారా వీరికి జ్ఞానోదయం కలగాలి, వీరు మంచిని మంచి అనాలి, చెడుని చెడు అనే విధంగా వీరికి జ్ఞానోదయం కలగాలని చెప్పి ఈ హోమం నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా గత 10 సంవత్సరాలుగా గడీల పాలన ద్వారా యువరాజుగా చలామణైనటువంటి కేటీ రామారావు ఇవాళ ప్రభుత్వం మరి వాళ్ళ అధికారం కోల్పోయిన తర్వాత ఎట్లా పడితే ఏది పడితే అది మాట్లాడుతా ఉన్నాడు. బావ బామరుదులు ఇద్దరు పోటీలు పడి హరీష్ రావు, కేటీ రామారావు ప్రభుత్వాన్ని నిందించడంలో పోటీలు పడుతున్నారు తప్ప వాస్తవాలను గమనిస్తలేరు. అదేవిధంగా బీజేపీ నాయకులు వాళ్ళు ఉనికి కాపాడుకోవడం కోసం విమర్శలు చేస్తున్నారు తప్ప వాస్తవాలు మాట్లాడతలేరు. కాబట్టి వీళ్ళందరికీ కూడా వాస్తవాలు మాట్లాడే విధంగా భగవంతుడు వారికి జ్ఞానోదయం ప్రసాదించాలని, ఇవాళ మంచి చేస్తా ఉంటే మరి భవిష్యత్ తరాల కోసం ఇలా చెరువులు, కుంటలు, ప్రభుత్వ ఆస్తులు కాపాడడం కోసం ఒక దృఢమైన నిశ్చయంతో ఇలా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంటే స్వార్థ లాభం కోసం ఇలా ప్రజలు తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి వారికి భగవంతుడు జ్ఞానోదయం కలిగించాలని మేము ఈ హోమం నిర్వహిస్తా ఉన్నాం.